అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 52వ భాగం. రచయిత జానకి గారు. నేను వాళ్ళ డ్యాన్స్ చూస్తానే, వేరేమి చూడని తల్లి. సాంగ్స్ పెట్టుకుని చూస్తానని చెప్తున్నా. నువ్వేదేదో అనేసుకోకు, మనకంత సినిమా లేదులే. ఏదైనా సరే నువ్వే అర్థమవుతుందా? అవుతుంది అవుతుంది. మీ మగవారంతా బయట క్యారెక్టర్ ఒకటి అయితే లోపల క్యారెక్టర్ ఇంకొకటి. మా మగవాళ్ళని చాలా మంచి వాళ్ళమే. మీరు ఏమైనా కోఆపరేషన్ చేస్తే ఎంత సపోర్ట్ చేస్తామో తెలుసా? చేస్తారు, ఎందుకు చేయరు, సిగ్గు లేకపోతే సరి. నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను. సరే హేమ, గుడ్ నైట్. నువ్వు ముందు వేడి నీళ్ళు తాగి పడుకో, అర్థమవుతుందా? అలాగేనమ్మా, good night. Good night Dev. ఉదయం 9. ఈరోజు పొలం పని చేయడానికి మనుషులు వస్తున్నారు, నేను త్వరగా వెళ్ళాలి. అమ్మాయి హేమ లేచిందా? లేచిందండి, ఉదయం నుంచి ఎందుకో టెన్షన్గా ఉంది. ఎందుకో టెన్షన్? కాలేజ్ అయిపోయింది కదా. ఏమో నాకేం తెలుసు, అడుగుతుంటే ఏమీ లేదంటోంది. మీరు ఒకసారి తనతో మాట్లాడండి. సరే నేను మాట్లాడతాను, నువ్వు క్యారేజ్ పెట్టివు, నాకు ఇంటికి రావడానికి అవ్వదు. సరే నేను వంట చేసేస్తాను, క్యారేజ్ సర్దుతూనే మీరు తనతో మాట్లాడండి. గోడ మీద ఉన్న గడియారం చూస్తే టైము అవుతుంది, ఇంకా రాలేదేంటి అని టెన్షన్ పడుతూ హేమ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమ్మా హేమ. ఆ నాన్న, ఏంటమ్మా అంత ఆలోచిస్తున్నావు, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా? అది నాన్న, ప్రాబ్లం ఏం లేదు. మరి ఆ చెమటలేంటమ్మా అలా పడుతున్నాయి, నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? చాలా విషయాలు చెప్పాలనే ఉంది నాన్న, కానీ చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో అని భయంగా ఉంది. వీడు ఇంకా రాలేదు, నన్ను ఏం చెప్పొద్దన్నాడు అని తన మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటమ్మా చెప్పు, ఎందుకలా ఉన్నావు, ముఖం చూడు ఎంతలా వాడిపోయిందో, ఏమైంది బుజ్జి చెప్పు. అది నాన్న అని లోపల బయట బైక్ సౌండ్ వినిపిస్తుంది. ఆ దేవ్ వచ్చేసాడా అని అనుకుంటూ మనసులో ఉంటే, ఎవరమ్మా బైక్ సౌండ్ వినిపిస్తోంది మన ఇంటి ముందు? హేమకి ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకుంటుంది. దేవ్ చెప్పులు బయట ఇడిచిపెట్టి వరండాలోకి వచ్చి హలో అంకుల్ అని పిలుస్తాడు. ఉండమ్మా, ఎవరో పిలుస్తున్నారని హేమ వాళ్ళ నాన్న రూమ్లో నుంచి బయటకు వస్తారు. ఎవరు బాబు నువ్వు? అది అంకుల్, నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడటానికే వచ్చాను. ముందు నువ్వు ఎవరో చెప్పు బాబు అని అంటాడు హేమ వాళ్ళ నాన్న. అయినా నేను ఎప్పుడు నిన్ను ఇక్కడ చూడలేదే, ఏ ఊరు నీది? వచ్చిన వాళ్ళను ముందు కూర్చోమని చెప్పాలండి, అలా నిలబెట్టే ప్రశ్నలు అడుగుతారేంటి అని ముందు నువ్వు కూర్చో బాబు అని అంటూ హేమ వాళ్ళమ్మ అంటుంది. Thank you aunty అని అక్కడ కూర్చుంటాడు కుర్చీలో దేవ్. హేమ వాళ్ళ నాన్నగారికి కూడా కుర్చీలో కూర్చొని చెప్పు బాబు, ఇంతకీ ఎవరు నువ్వు, నాతో ఏం చెప్పాలనుకుంటున్నావు? వాళ్ళ నాన్న దగ్గర నిలబడిన హేమ వైపు చూస్తూ దేవ్, నేను మీ అమ్మాయి చదివే కాలేజీలో చదువుకుంటున్నాను అంకుల్. అవునా, మరి మౌనంగా ఉన్నావే, మా హేమ నీ ఫ్రెండ్ అని చెప్పాలి కదా. తను టెన్షన్ పడుతుంది అంకుల్. టెన్షనా? ఎందుకు పడుతుంది? ఎందుకంటే మేమిద్దరం ప్రేమించుకున్నాం కాబట్టి. ఏంటి ప్రేమించుకున్నారా అని హేమ వైపు చూస్తారు హేమ వాళ్ళ నాన్నగారు. తననేం అనకండి అంకుల్, తనను ప్రేమించమని వెంటపడింది నేనే. హేమ వాళ్ళ అమ్మగారు హేమ దగ్గర నిలబడి అలా చూస్తుంది హేమ వైపు. నా కూతురు ఎంత మంచి ఘనకార్యం చేసిందో అని అనుకుంటూ ఉంటే, అంకుల్ మీరు తనని ఏం అనకండి, ఏమైనా అనాలి అనుకుంటే అది నన్ను అనండి, ఎందుకంటే హేమ చాలా మంచి అమ్మాయి, మీరు తనని చాలా పద్ధతిగా పెంచారు అంకుల్, తను ఎప్పుడూ కూడా ఎలాంటి తప్పు చేయదు, పద్ధతిగా పెంచాం కాబట్టే నీలాంటి ఎదవలందరూ ఇలా అమ్మాయిల వెనకాలే ప్రేమ ప్రేమ అని తిరుగుతూ వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు అంతే కదా అని హేమ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే, నాన్న తన తప్పేం లేదు, దేవ్ చాలా మంచివాడు, తనని ఏం అనకండి, తప్పు మా ఇద్దరిది కాబట్టి మా ఇద్దరిని ఏమైనా అనండి, నువ్వేం మాట్లాడకు హేమ, కానీ నాన్న అని చెప్పేది వింటుందా, మాట్లాడొద్దన్నానా అని గట్టిగా అరుస్తాడు వాళ్ళ నాన్న. హేమకి భయంతో చెమటలు పడతాయి. ప్లీజ్ అంకుల్, హేమ భయపడుతుంది, తననేం అనకండి. నువ్వెవడ్రా నా కూతురు తిట్టుకునే హక్కు కూడా నాకు లేదా? తిట్టుకునే హక్కు మీకుంది అంకుల్, కాదనను, కానీ తన తప్పు ఏం చేస్తుందని, ఏం తప్పు చేసిందని నన్ను అడుగుతున్నావా నువ్వు? ఏం చేసిందో నీకు తెలియదా? అదే అడుగుతున్నాను అంకుల్, నాకు తెలియదు, మీరు చెప్పండి. ఏం చేసిందా? నిన్ను ప్రేమించింది, నన్ను ప్రేమించిందని తిడుతున్నారు, మరి రేపు మీరు ఎవరికిచ్చినా తనని కూడా ప్రేమించకుండా కాపురం చేయలేదు కదా అంకుల్ అని సూటిగా అడుగుతాడు దేవ్. దేవ్ చిన్నవాడివైనా చాలా పెద్ద మాటలే మాట్లాడుతున్నావు, ఇంతకీ నీ పేరేంటో తెలుసుకోవచ్చా అబ్బాయి అని అంటారు హేమ వాళ్ళ నాన్న. నా పేరు దేవ్ అంకుల్. సరే దేవ్, నువ్వు చెప్పినట్లే నేను మా అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేస్తాను, మరి ఎలా పోషిస్తావు? హేమ దేవ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, అంకుల్ నేను ఇప్పుడే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అనడం లేదు, నాకు కొద్దిగా టైం కావాలి. సరే ఎంతకాలం కావాలి? అది ఒక 1 ఇయర్, 1 ఇయర్లో జాబ్ తీసుకొచ్చుకొని మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు అంతేనా? అవును అంకుల్. సరే నీ జాబ్ వచ్చేంత వరకు మరి నేను ఆగుతా, మరి మీ అమ్మ నాన్న ఒప్పుకుంటారా పెళ్ళికి? మౌనంగా దేవ్ హేమ వైపు చూస్తూ, అది అంకుల్ నాకు అమ్మా నాన్న లేరు, నేను అనాథను కన్నీళ్ళు పెట్టుకుంటూ హేమ, నాన్న తనకెవరూ లేరు, పెళ్లి చేస్తే నేనే తనకు అన్నీ అవుదామని అనుకుంటున్నాను అని భయంగా చెప్తుంది. ఓహో, ఊరు పేరు లేనివాడన్నమాట. అవును అంకుల్, ఆ ఊరి పేరు లేదని యాటిట్యూడ్గా చెప్తాడు దేవ్. చూడు దేవ్, నా కూతురికి కుటుంబం ఉన్నా ఇంటికి పంపించాలని ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు కదా, అలాగే నేను కూడా అనుకుంటున్నాను. నీలాంటి అనాథకి నా కూతుర్ని ఎలా ఇవ్వాలి నువ్వే చెప్పు. నిజమే అంకుల్ మీరు అంటుంది, ఏ తల్లి తండ్రులైనా కూడా ఒక అనాథకి కూతుర్ని ఇవ్వాలని చూడరు, కానీ మీ అమ్మాయి నేను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించుకుంటున్నాం అంకుల్, మా మనసుల్ని అర్థం చేసుకొని మా ఇద్దరిని ఒకటి చేయండి, మీరు మంచి మనసు చేసుకొని మా పెళ్ళికి ఒప్పుకోండి అంకుల్. నేను ఒప్పుకోను అంటే ఏం చేస్తావు? నేనేం చేయను అంకుల్, మీ అమ్మాయి వస్తానంటే తీసుకెళ్ళిపోతాను. నాన్న ఇప్పటి వరకు నాకు ఇది కావాలని మిమ్మల్ని అడగలేదు, అడగకుండానే అన్నీ సమకూర్చారు, కాదని నేను అనను, కానీ ఇది నా జీవితం నాన్న, నా మనసుకు నచ్చిన వ్యక్తితోనే నా జీవితం సంతోషంగా ఉంటుంది, ఒప్పుకోండి నాన్న. మీరు ఒప్పుకోనంటే నేను తనతో వెళ్ళను, కానీ జీవితాంతం ఇలాగే ఉండిపోతానని రెండు చేతులు జోడించి ఏడుస్తుంది. చూడమ్మా హేమ, నిన్ను బాధ పెట్టాలని నేను అనుకోవడం లేదు, కానీ అమ్మ నాన్న లేరు, ఎవడికి పుట్టాడో కూడా తెలియని వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసి నిన్ను ఎలా అడుగుతున్నావమ్మా? కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ దేవ్, చూడండి అంకుల్, నన్ను కన్నది అని మా అమ్మ నాన్న నేను అడగలేదు. ఎందుకు నన్ను వదిలేశారని కూడా నాకు తెలియదు. అది నా తప్పు కాదు అంకుల్. ప్రతి పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఉండాలని అనుకుంటారు. కానీ ఒళ్ళు కొవ్వెక్కి వాళ్ళ అవసరం తీర్చుకొని మాలాంటి వాళ్ళని ఇలా రోడ్డు మీద వదిలేస్తుంటారు. అది మా తప్పు ఎలా అవుతుంది అంకుల్? మీ హేమ వాళ్ళ అమ్మగారు కన్నీళ్ళు పెట్టుకుంటూ హేమ వైపే చూస్తూ మౌనంగా ఉంటుంది ఆవిడ. అదే అంటున్నాను నేను కూడా, అది మీ తప్పు కాదు. కానీ మీరు ఇలా అమ్మాయిల వెనకాల తిరిగి వాళ్ళని లవ్ చేసి ఓ ఫ్యామిలీ సృష్టించుకుందామని చూస్తారు. అదే మీ తప్పు కాదు. కానీ మేము ప్రాణంగానే ఎక్కువగా పెంచుకుంటాం కదా, మీరు వచ్చి పిల్లనివ్వండి అని అడిగేస్తూ ఉంటారు. మరి మేము ఏం సమాధానం చెప్పాలి మిస్టర్ దేవ్? కోపంగా హేమ, నాన్న మీరు తనని ఏమైనా అంటే మాత్రం నేను ఊరుకోను. తనేం తప్పు చేశారు నాన్న? అనాథగా పుట్టడం తన తప్ప? మీకు ఇష్టమైతే ఇష్టమని చెప్పండి, లేదంటే లేదు అని చెప్పండి. నీకు పిల్లనివ్వని చెప్పు, అంతేగాని తనని తక్కువ చేసి మాట్లాడకండి నాన్న. ఎప్పుడూ కూడా నన్ను ఎదిరించి ఒక మాట చెప్పేదే కాదు. నా కూతురు ఈరోజు నీ గురించి నన్ను తప్పుపడుతుంది. హేమ వాళ్ళ అమ్మగారు ఏవండి అని భయపడుతూ ఏంటి అని కోపంగా అరుస్తాడాయన. హేమ వాళ్ళ నాన్న, పిల్లలిద్దరూ కూడా అంతగా ఇష్టపడుతున్నారు కదండి. ఉద్యోగం కూడా ఏదో వచ్చిన తర్వాతే తను మన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు కదండి. మరి అప్పుడే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయండి. మన అమ్మాయి సంతోషం కన్నా మనకి ఇంకేమీ ఎక్కువ కాదు కదా అని హేమ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, మీరు కోపం తెచ్చుకోకుండా ఆలోచించండి ఒకసారి అని ఆవిడ నచ్చ చెప్పాలని చూస్తుంది. సరే అయితే మీరందరూ అంతగా చెప్తున్నారు కాబట్టి నేను నీకు 1 year time ఇస్తున్నాను. ఉద్యోగం రాకపోతే హేమ నీకు ఇవ్వడం జరగదు, అర్థమవుతుందా అని వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే, సరే అంకుల్, నేను మీకు మాటిస్తున్నా, ఉద్యోగం కనుక రాకపోతే హేమని నేను కలవను. కోపంగా హేమ దేవ్ దగ్గరికి వచ్చి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను కలవవా? ఎందుకు? మరి నాకు ఉద్యోగం కావాలంటే నేను హైదరాబాద్కి వెళ్ళాలి కదా, అందుకని నాతో మాట్లాడకుండా ఉండగలవా అని తన కాలర్ పట్టుకుని అడుగుతుంది హేమ. నేనుంటుంది ఇక్కడ, ఇక్కడ ఉండను కదా అని అర్థం. నిన్ను కలవనంటే ఫోన్ చేస్తూ ఉంటాను. హేమ కన్నీళ్ళు తుడుచుకుంటూ, నీకు ఏది నచ్చితే అదే చేయరా, కానీ నువ్వు నాకు కావాలి, I love you so much అని తను ముద్దు పెడుతుంది నుదుటి మీద. దేవ్ ఇబ్బందిగా ఫీల్ అవుతూ, మీ అమ్మ నాన్న ఉన్నారు, ఆ విషయం మర్చిపోకు అని అంటాడు. హేమ వాళ్ళ నాన్న కోపంగా చూస్తూ, హేమ మేమున్న విషయం కూడా మర్చిపోతున్నావు. అది నాన్న 1 year తర్వాత నాకు మొగుడు ఎలాగో అవుతాడు కదా, అందుకే నుదుటిన ముద్దు పెట్టుకున్నాను, మరి ఎక్కడ కాదు కదా అని అంటుంది. నిన్ను చాలా గారాబం చేసే పెంచినట్టున్నాను, అందుకనే ఇలా మాట్లాడుతున్నావు. తప్పంతా నీది కాదు, నాదే తప్పు హేమ అని వాళ్ళ నాన్న అంటూ ఉంటే, ఇప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకులేండి, అబ్బాయికి టీ పెట్టి తీసుకురామ్మా. సరే అమ్మా అని Kitchen రూమ్లోకి వెళ్ళిపోతుంది హేమ అలా నిలబడిపోయి ఉన్ననే కూర్చొని హేమ వాళ్ళ నాన్న దేవ్ అంటుంటే, అంకుల్ మీకు మీ అమ్మాయిని నాకు ఇవ్వడం ఎందుకు ఇష్టం లేదు? ఇష్టం లేదని వదిలేస్తావా మరి? వదిలేస్తాను అంకుల్, నా ప్రాణాన్ని తననైతే కాదు. ఇలాంటి సెంటిమెంటల్ డైలాగులు చాలానే వస్తాయి. కానీ ముందే ఉద్యోగం తీసుకొని తర్వాత పెళ్లి చేసుకొని నా మనసు మారిపోతే ఏం జరుగుతుంది కూడా నాకు తెలియదని హేమ వాళ్ళ నాన్న అంటూ ఉంటే, టీ పట్టుకొని హేమ నాన్న టీ తీసుకో అమ్మా, నువ్వు కూడా తీసుకో టీ, ఎవరు ఏమన్నా సరే నీ గురించి నేను ఎదురు చూస్తూ ఉంటా అని దేవ్ చూసి చెప్తుంటే, ఇప్పుడు నేను టీ తాగను ఎందుకని అంటుంది హేమ. ఇప్పుడు మాటలు మాత్రమే అయ్యాయి కదా, ఇంకా మన మధ్య బంధం నిలబడలేదు కదా, నేను ఎప్పుడు ఈ టీ తాగితే మన బంధానికి ఏమవుతుందని భయప, అందుకే నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుడు టీ తాగుతాను, సంప్రదాయాలు బాగా తెలిసినట్టున్నాయి వీడికి అని మనసులో అనుకుంటూ ఉంటాడు హేమ వాళ్ళ నాన్న దేవుని చూస్తూ. సరే నేను వెళ్తున్నాను కాదు వెళ్ళొస్తానని చెప్పు, నీ గురించి ఇక్కడ ఒక ప్రాణం ఎదురు చూస్తూ ఉంటుందని అది మర్చిపోకని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది హేమ. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి,
మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.